నమస్తే, welcome to Bharatavarsha news. Jammu Kashmir assembly ఎన్నికలకు ముహూర్తం ఖరారు కావడంతో పార్టీలు తమ హామీలతో కూడిన మేనిఫెస్టోలను విడుదల చేస్తున్నాయి. అందులో భాగంగా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అత్యంత వివాదాస్పద రీతిలో తమ మేనిఫెస్టోను విడుదల చేసింది. అత్యంత ఘాతుకానికి పాల్పడింది. హిందూ దేవాలయాలన్నింటినీ ఇస్లాం పేర్లతో చూపుతూ మేనిఫెస్టోలో చేర్చింది. అంతేకాదు, కాశ్మీర్కు ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరణ విషయం కూడా అందులో ప్రస్తావించింది. జమ్మూ కాశ్మీర్లో హిందూ వారసత్వానికి అత్యంత ముఖ్యమైన శంకరాచార్య కొండను తఖ్త్ ఈ సులైమాన్ హరి పర్వతని, కోహే మారానంటూ మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రాచీన హిందూ వారసత్వ ప్రదేశాలకు ఇస్లామిక్ పదజాలాన్ని వాడారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ థర్టీ ఫైవ్ ఏని పునరుద్ధరిస్తామని పేర్కొన్నారు. దీని ద్వారా వేర్పాటువాద భావాలకు మళ్లీ ప్రాణం పోస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీని కేంద్ర ప్రభుత్వం ఎత్తేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగంలో దూసుకెళ్లింది. దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది పర్యాటకులు స్వేచ్ఛగా వచ్చి వెళ్ళినట్లు లెక్కలు చెబుతున్నాయి. కానీ నేషనల్ కాన్ఫరెన్స్ మేనిఫెస్టో ద్వారా మళ్లీ జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగం పూర్తిగా చిక్కుల్లో ఇరుక్కుపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ పిఎస్ఏని కూడా రద్దు చేస్తామని కూడా పేర్కొన్నారు. పౌర స్వేచ్ఛ కోసం అది అత్యంత ఆవశ్యకమని తన మేనిఫెస్టోలో తెలిపారు. వీటితో పాటు భారత్ పాక్ చర్చల అంశాన్ని కూడా ప్రస్తావించారు. జమ్మూ కాశ్మీర్ ప్రజల ఆకాంక్షల కోసం పాక్తో మళ్లీ చర్చలు ప్రారంభించాలని వాదించారు. అలాగే యూసీసీ, సిఏఏని కూడా తీవ్రంగా వ్యతిరేకించింది.